హాయ్ అండి, welcome to sekhar ammulu vlogs. నేను మీ భార్గవి. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? మేమందరం కూడా చాలా బాగున్నామండి. Thank you so much అండి. నిజంగా నిన్న కూడా ఎంత మంచి కామెంట్స్ వచ్చాయంటే అవి చూసుకొనే నాకు చాలా హ్యాపీగా అనిపించింది. ముఖ్యంగా ఒక కామెంట్ అయితే నా మనసునే చాలా టచ్ చేసింది. చాలా అంటే చాలా సంతోషంగా అనిపించింది. ఎందుకు ఈ మాట చెప్తున్నాను అంటే, నేను ఇప్పటికీ కూడా ఫీల్ అవుతూ ఉంటాను, నాకెవరూ లేరు కదా అని. హ్యాపీనెస్ అయినా సాడ్నెస్ అయినా అది ఏదొచ్చినా సరే ముందు మనకేమనిపిస్తుంది, ముందు మన వాళ్ళతో అది షేర్ చేసుకోవాలి అని అనిపిస్తుంది. అందులో మొదటిగా గుర్తొచ్చేది అమ్మ. దాని తర్వాత ఇంకా మనం పెరిగిన వాతావరణము, మన చుట్టూతా ఉన్న వాళ్ళు, అక్క చెల్లెళ్ళు కావచ్చు, అన్నదమ్ముళ్ళు కావచ్చు, లేదా నాలాగా అత్తయ్య దగ్గర పెరిగిన వాళ్ళు అయి ఉండొచ్చు, అలా పెరిగిన వాతావరణంలో ఉన్న వాళ్ళు అయి ఉండొచ్చు, ఇలా గుర్తొస్తూ ఉంటారు కదా. కానీ దేవుడు ఎందుకో మరి నా లైఫ్లో ఎందుకు ఇలాంటి, అంటే నా లైఫ్ బుక్లో ఇలాంటి పేజెస్ ఎందుకు పెట్టాడో నాకు తెలీదు. సో అవన్నీ కూడా నేను మిస్ అవుతున్నాను ఇప్పుడు ప్రస్తుతానికి. అందరినీ కూడా నేను ఒకళ్ళ తర్వాత ఒకళ్ళుగా కోల్పోవడం అయితే జరిగింది. ఆల్మోస్ట్ మీలో అందరికీ తెలిసిన విషయమే కదా. నేను ఫీల్ అవుతూ ఉంటాను. నాకు ఇంట్లో అత్తమ్మ ఉన్నన్ని రోజులు కూడా అంత పెద్దగా నాకు అనిపించేది కాదు. మెయిన్ ప్రాబ్లమ్ అంటే మెయిన్ నాకు మరీ ఎక్కువ మానసికంగా వేదన అనేది ఎక్కడ మొదలైందంటే, ఫస్ట్ అత్తమ్మ చనిపోవడము, అత్తమ్మ చనిపోయిన సంవత్సరం లోపే అత్తయ్య మావయ్య చనిపోవడము. అంటే అటు అత్తగారిల్లు ఇటు పుట్టిల్లు తరపున ఉన్న పెద్దవాళ్ళ ఇద్దరూ ఒకేసారి దూరం అవడంతో ఏంటంటే మరీ చాలా లోన్లీగా ఫీల్ అయిపోవడం అయితే జరిగింది. అటు నేనే కాదు మా వారు కూడా. ఇంకా దాంతో ఏంటంటే నాకు చాలా బాధ అనిపించినప్పుడు అలా ఉన్నప్పుడు అంతా కూడా తలుచుకుంటూ బాధపడుతూ ఉంటాను. అలాంటిది ఎందుకు ఈ విషయం అంతా చెప్పావు, అసలు విషయం చెప్పు అని మీకు బోర్ కొట్టచ్చు. ఆ కామెంట్కి నాకు అలా అనిపించిందండి, నాకు అంత హ్యాపీగా అనిపించింది. ఆవిడైతే భార్గవి దగ్గరలో అన్నా లేవు, నువ్వు ఇంత బాధపడుతున్నావు, హెల్త్ బాగోలేదు అని చెప్పి నిన్ను చూస్తుంటే నాకు అదే అనిపిస్తుంది. దగ్గరగా ఉండుంటే ఏదో ఒకటి చేసేదాన్ని, వచ్చేదాన్ని, దగ్గరుండి చూసేదాన్ని అని చెప్పి ఆవిడ అంత ఆప్యాయంగా నాకు ఆ కామెంట్ పెట్టారు. అది నాకు చాలా అంటే చాలా సంతోషంగా అనిపించిందండి అది చదివినప్పుడు. శ్రీవిద్య గారు thank you so much అండి. నిజంగా నేను ఆ కామెంట్ చదివినప్పుడు నాకు మనసుకి చాలా ఆనందంగా అనిపించింది. జాగ్రత్తగా ఉండు భార్గవి, సమ్మర్ నుంచి చెప్తున్నావు, ఇప్పటికి 3 సార్లు విన్నాను నేను, నీకు హెల్త్ బాగోలేదని విన్నాను చూశాను అని, పలానివి తిను అని చెప్పి దగ్గరలో ఉంటే ఏదో ఒకటి హెల్ప్ చేసి చూసుకునేదాన్ని అని ఇలా కామెంట్ అయితే చేశారు. అది నాకు చాలా ఆనందాన్ని ఇచ్చింది. మిగిలిన వాళ్ళందరూ కూడా కామెంట్ చేస్తారు, నేను మిమ్మల్ని అయితే తప్పు పట్టట్లేదండి. మీ కామెంట్ చూసినప్పుడు కూడా నాకు చాలా ఆనందంగా అనిపిస్తుంది.
జాగ్రత్తగా ఉండండి అక్క అని చెప్పనని, ముందు హెల్త్ చూసుకో భార్గవి అని ఇలా మీరు కూడా చాలామంది కామెంట్ చేస్తూ ఉంటారు. మీ అందరి లవ్ అండ్ సపోర్ట్కి thank you so much అండి. ఒక్క రవ్వంతా శ్రీవిద్య గారు పెట్టిన కామెంట్ ఏంటంటే కొంచెం మనసుకి హద్దుకుంది అంతే, అంతకన్నా ఏమీ లేదు. అందుకే ఇంతలా చెప్తున్నాను. నా గురించి ఇంతమంది ఇంత ప్రేమ చూపిస్తున్నారు అనేది తలుచుకుంటేనే నాకు చాలా ఆనందంగా ఉంది. ఇప్పుడైతే బెటర్ అండి. అంటే 2 ఇంజెక్షన్స్ అయితే కంప్లీట్ అయిపోయాయి. కొద్దిగా పర్వాలేదు, నెమ్మదిగా ఇంట్లో పనులు అయితే చేసుకోగలుగుతున్నాను. ఇంక ఇవాళ ఇక్కడ వచ్చేసి మధ్యాహ్నము లంచ్ చేసేసాను. నా ఈవినింగ్ నుంచి నైట్ రొటీన్ అయితే మీతో షేర్ చేసుకుంటాను. అలాగే మంచి రెసిపీ కూడా చూపిస్తాను, మీకు అందరికీ తప్పకుండా నచ్చుతుంది. కొత్తగా ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే మీకు వీడియోస్ కనుక నచ్చినట్లు అనిపిస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. నేను చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీకు వస్తుంది. అలాగే వీడియో చూస్తున్న మీరందరూ ఇచ్చే ఒక చిన్న లైక్ నాకు చాలా సపోర్ట్ అవుతుందండి. యూట్యూబ్ కూడా వీడియోస్ని ముందుకు తీసుకెళ్ళడానికి కొంచెం రికమెండ్ చేస్తుంది. మీరందరూ కూడా లైక్ ఇచ్చి సపోర్ట్ చేస్తారని అయితే అనుకుంటున్నాను. ఇంకా మధ్యాహ్నం భోజనాలు చేసేసిన తర్వాత నేనైతే కాసేపు రెస్ట్ తీసుకున్నాను. తర్వాత ఇంకా అంటే పడుకోవట్లేదండి. ఇప్పుడు ఏంటంటే కొంచెం మధ్య మధ్యలో పని చేసుకొని ఆరారా కాస్త నడుం వాల్చి ఒక అరగంట అలా పనులు అయితే చేసుకుంటున్నాను. కంటిన్యూగా అయితే చేయలేకపోతున్నాను. దాంతో ఏంటంటే ఇంకా అలా పడుకుంటున్నాను. నైట్ నిద్ర రావట్లేదు. నాకు అలా పడుకోవడం ఇష్టం ఉండదు. ఎప్పుడూ గలగలా మాట్లాడుతూ ఉంటాను, ఏదో ఒకటి కబుర్లు చెప్తూ ఉంటాను. ఇంట్లో ఏదో ఒకటి తిరిగే కాలు తిట్టే నోరు ఊరికే ఉండదు అనే సామెత ఉంది చూసారు, నాకు అలాగే అనిపిస్తూ ఉంటుంది. నా నోరు మాట్లాడకుండా అస్సలు ఊరికే ఉండదు. అటు పిల్లలతో కానీ మా వారితో కానీ ఎవరో ఒకళ్ళతో కబుర్లు చెప్తూనే ఉండాలి. అలా కామ్గా పడుకొని ఉండాలంటే నాకైతే అస్సలు నేను ఉండలేకపోతున్నాను. పైగా నాకు నేనే నచ్చట్లేదు అసలు అలా పడుకొని ఉంటుంటే. అందుకే ఇంకా మధ్యాహ్నం ఏం చేశానంటే భోజనం అయ్యాక పడుకోకుండా సినిమా పెట్టుకొని అయితే చూస్తున్నాను. కమల్ హాసన్ అలాగే శంభు ఇద్దరి కాంబినేషన్లో ఒక సినిమా అయితే వచ్చింది. పాతదే, 1 year అయిందట వచ్చి. తమిళ్ తెలుగు డబ్బింగ్లో ఉంది. ఇంకా అదైతే డౌన్లోడ్ చేశారు, మా వారు చూస్తున్నారు. ఇంకా ఆయన అయితే పడుకున్నారు. ఇంకా నేను కంటిన్యూగా అయితే మొత్తం సినిమా అయితే చూసేశాను. ఇదిగో ఇలా పని చేసుకుంటూ చాలా రోజులు అయిందని చెప్పి ఒకసారి బియ్యపిండి శనగపిండి జల్లిచ్చానండి. ఎందుకో నాకు కొద్దిగా డౌట్ వచ్చింది, పురుగు వచ్చిందేమో అని అనుమానం అంతే, పురుగు అయితే లేదు. కానీ ఎందుకైనా మంచిది, చాలా రోజులు అయ్యింది కదా అని చెప్పి రెండు ఒకసారి బయట బల్ల మీద పెట్టేసి జల్లిచ్చేసాను. బయట బల్ల వచ్చేసి డైనింగ్ టేబుల్ లాగా యూజ్ చేసుకోవచ్చు కదా భార్గవి అని మీరు కొంతమంది కామెంట్లలో అన్నారు. అది యాక్చువల్గా అయితే డైనింగ్ టేబుల్ బల్లనేనండి అది. కానీ మాకేంటంటే ఇంట్లో ప్లేస్ సరిపోదు.
ఆ బల్ల అనేది లోపల వేసామనుకోండి ప్లేస్ సరిపోదు, పైగా ప్లేస్ ఒకటి సరిపోదు. అయినా మేము బల్ల మీద తినేంత అలవాటు ఇంకా రాలేదు. భగవంతుడి దయ వల్ల ఏంటంటే ఇంకా కాళ్ళ నొప్పులు అవి లేవు కాబట్టి చక్కగా కింద కూర్చొనే తింటున్నాము ప్రస్తుతానికి. ఇంకా వంటింట్లో మాకు గట్టు కూడా చాలా పెద్దగా ఉంటుంది. సో దానివల్ల ఏంటంటే వండిన పదార్థాలన్నీ కూడా గట్టు మీద పెట్టుకోవడానికి ప్లేస్ అది కూడా సరిపోతుంది. అందుకు ఎందుకు ఇంకా మళ్ళీ ఆ బల్ల తెచ్చి లోపల వేసుకొని అలా పెట్టుకోవడము అని చెప్పనని ఇంకా దాన్ని బయట అలా వేసి పెట్టేశాను. ఇదిగో ఇలా ఏదైనా ఎక్స్ట్రా పనులు చేసుకోవడానికి, ఏమైనా ఆరబెట్టుకోవడానికి అలా ఉంటుంది కదా అని చెప్పి ఇంకా బయటే అట్టే పెట్టాను. కొంచెం ఇల్లు అనేది కొంచెం స్పేషియస్గా ఉండి కాస్త వీలుగా ఉంటే డైనింగ్ టేబుల్ అనేది వేసుకోవచ్చు. జస్ట్ వండిన పదార్థాలైనా దాని మీద పెట్టుకొని కావాలంటే తినేటప్పుడు కింద కూర్చొని అయినా తినొచ్చు. కానీ ప్రస్తుతానికి అలా వీలు పడలేదని చెప్పి బయట అయితే పెట్టేశాం దాన్ని. ఇంకా అది చూడాలి, దాని టైం వచ్చినప్పుడు దాన్ని వాడకం ఎలా ఉంటుంది అనేది చూడాలి. అలాంటి సిచ్యువేషన్ వస్తే మాత్రం డెఫినెట్గా డైనింగ్ టేబులే వేసుకుంటాము. తర్వాత ఇంక ఇక్కడ వచ్చేసి బియ్యపిండి శనగపిండి జల్లిచ్చాను. ఆల్రెడీ వర్షం వస్తుంది. ఇంకా నాకు ఆ పని చేసిన తర్వాత అనిపించింది వేడిగా బజ్జీలు వేసుకుందాము అని చెప్పి. అదొకటిను కాస్త వాతావరణము ఎండగాను వర్షాలు పడుతూ అలా ఉందండి. దానివల్ల ఏంటంటే కొంచెం లైట్గా గొంతు నొప్పి, ఇంకా త్రోట్ ఇన్ఫెక్షన్స్ అని ఇలాంటివన్నీ ఇంక ఇప్పుడు కామన్ కదా. అవి వచ్చేలోపే కాస్త బజ్జీలు అయితే వేసుకొని తినేద్దాము అని చెప్పి ఆలోచించాను. సరే ఉల్లిపాయ పకోడీలో, ఆలు బజ్జీలో, అరటికాయ బజ్జీలో వేసే బదులు వామాకు బజ్జీలే వేద్దాము, హెల్త్కి కూడా మంచిది కదా. ఇప్పుడు ప్రస్తుతానికి వెదర్ అనేది ఎలాగో చేంజ్ అవుతుంది కాబట్టి దగ్గులు జలుబులు రాకముందే కాస్త ఇలా జాగ్రత్తగా తినేసామంటే ఓ పని అయిపోతుందని ఆంటీ వాళ్ళ ఇంట్లో ఫ్రెష్గా వామాకులు అయితే కనిపించాయి, చాలా బాగున్నాయి. ఇంకా ఇది ఐడియా అయితే వచ్చింది నాకు, చేసుకొని తినేద్దాము అని చెప్పి ఇంకా వెంటనే ఆకులు అయితే కోసుకొచ్చేసాను. తెచ్చేసి శుభ్రంగా నీళ్ళల్లో కడిగేసేసి వామాకు బజ్జీలు అయితే వేసేస్తున్నాను. పిల్లలు కూడా కాలేజీ నుంచి రాగానే ఒక 4 తిని వాళ్ళు కూడా పాలు తాగుతారు. కాస్త నలుగురము తలా ఒక 4 తినేసేస్తే ఈ దగ్గులు జలుబులు రాకుండా ఉంటాయి. అచ్చంగా వామాకు తినండర్రా అంటే ఎవరు తినరు కదా, కానీ వాము నోట్లో వేసుకొని నమలండి, రసం మింగేయండి, జలుబు తగ్గుతుంది, దగ్గు తగ్గుతుంది అని చెప్పినా మా పిల్లలు ఏదో బలవంతం మీద చేయమంటే ఇంకా తప్పదు అంటే చేస్తారేమో కానీ ఇష్టంగా అయితే ఎవరు చెయ్యరు. సో అందుకని నేను ఇక్కడ వామాకు బజ్జీలు వేసి ఇలా ప్లాన్ చేశాను. తలా 4 తినేస్తే సరిపోతుంది, కాస్త దగ్గు జలుబు రాకుండా ఉంటుంది. క్లైమేట్ చాలా చల్లచల్లగాను వేడి వేడిగాను అలా ఉంటుంది. పైగా ఈ 2-3 రోజులు ఇంకా వర్షాలు అని కూడా మనకి అనౌన్స్ చేస్తున్నారు కదా అని ఇవాళ అయితే తినాలనిపించింది లేండి. నిజం చెప్పాలంటే నాకు కూడా నోరంతా హితవుగా లేదు. సరే కాస్త ఓపిక వస్తే ఏదో ఒకటి చేసుకొని తిందాము అని ఆలోచిస్తూ ఉంటాను. నేను తింటాను, వాళ్ళకి పెడతాను. అందుకే ఇవాళ ఇంకా బజ్జీలు అయితే వేశాను. తర్వాత ఆ మిగిలిన పిండి కొద్దిగా ఉంటే దాన్ని ఈ విధంగా బూందీలాగా వేసేసానండి. కొంచెం పిండి మిగిలింది, ఇంకా అది వేసేస్తే నైట్ పిల్లలు అన్నం తినేటప్పుడైనా కాస్త నంచుకొని తినేస్తారు కదా అని చెప్పనని ఇంకా అలా చేశాను. తర్వాత ఇక్కడ వచ్చేసి కుక్కర్లో బఠానీలు పొద్దున నానబెట్టాను. అవి నానాయి. అంటే మినిమం 8 అవర్స్ వరకు అయితే నానబెట్టుకోవాలి. ఇలాంటివి ఏవైనా వండుకోవాలన్నా సరే మనం కనీసం 6 గంటల నుంచి 8 గంటలు నానితేనే బాగుంటుంది. ఇంకా నేను ఉదయాన్నే పోసేసాను. ఇంకా దానివల్ల ఏంటంటే బాగా నానిపోయాయి. ఇంకా అవి కుక్కర్లో వేసేసి 2 బంగాళాదుంపలు వేసుకున్నాను. అంటే నాకు కూర క్వాంటిటీకి ఎంత అయితే కావాలో అంత వేసుకున్నాను. అంటే అంత సైజు బంగాళాదుంపలు అయితే తీసుకున్నాను. ఇంకా అవి పెట్టేసి రుచికి సరిపోయేంత ఉప్పు కూడా వేసి కుక్కర్ మూత పెట్టేసి విజిల్స్ అయితే తెప్పించాలి. మన కుక్కర్ కెపాసిటీని బట్టి 4 విజిల్స్ 5 విజిల్స్ ఆ బఠానీ ఉడికేలాగా చూసుకుంటే సరిపోతుంది. ఇంకా నేను అది పెట్టేసి ఆల్రెడీ బజ్జీలు వేసేటప్పుడే టీ కూడా పెట్టేశాను. ఇంకా మా వారికి టీ ఇచ్చేసి బజ్జీలు ఇచ్చాను. కాస్త వేడిగా ఆయన తినేసి గుడికి అయితే బయలుదేరుతున్నారు. ఇంకా నేను కుక్కర్ పెట్టేసి నేను కూడా కాస్త టీ తాగేశాను. వర్షం అయితే పడుతూనే ఉందండి. పెద్ద జోరు వర్షం అయితే పడట్లేదు, కానీ సన్నగా చినుకులు దార అయితే కురుస్తూనే ఉంది. పొద్దున పిల్లలు కాలేజీకి వెళ్ళేటప్పుడు కూడా సన్న దార వర్షం అయితే పడుతూనే ఉనింది. ఇదిగో ఇప్పుడు కూడా మధ్యాహ్నం కాస్త తెరిపించింది, మళ్ళీ స్టార్ట్ అయ్యింది. ఇగో ఇప్పుడు కూడా సన్న చినుకులు అయితే మళ్ళీ స్టార్ట్ అయ్యాయి. ఇంకా కంటిన్యూగా నేను పిండి జల్లించేటప్పటి నుంచి కూడా ఇంకా పడుతూనే ఉంది చినుకు. ఇదిగోండి ఇంకా వర్షం కురుస్తూనే ఉంది. ఇంకా మా వారైతే కాస్త రైన్ కోట్ అది వేసుకొని ఇంకా గుడికి అయితే బయలుదేరారు. ఇంకా నేను పిల్లలు వచ్చేసరికి వాళ్ళకి కావాల్సిన ఐటమ్స్ ఏమన్నా తినడానికి చేసి పెడదాము అని అయితే అనుకున్నాను. ఇంకా ఆల్రెడీ సంధ్యగుమ్మం ఊడ్చేసుకొని ఈ చిన్న చిన్న పనులు ఉంటాయి కదా, బట్టలు తీయడము వేయడము, ఈ చిన్న పనులన్నీ కూడా చేసుకున్నాను. గుమ్మము మాకేంటంటే వర్షం పడితే వాటర్ వచ్చేస్తూ ఉంటుంది. ఇంకా అక్కడ అంతా తుడవకుండా నేను జస్ట్ గుమ్మం వరకే తుడుచుకొని ఇంకా లోపలికి అయితే వచ్చేసాను. తర్వాత ఇంకా ఆయనకు బాయ్ చెప్పేసేసి వచ్చి ఇంకా నాకు అలసట వచ్చేసింది. ఆ బూందీను కాస్త అది అవి చేసే వరకు కొంచెం సేపు మళ్ళీ రెస్ట్ తీసుకున్నాను. అంటే రెస్ట్గా అంటే ఒక షార్ట్ వీడియో అప్లోడ్ చేశానులేండి. కాళ్ళు జాపు కూర్చొని అలాగా కాస్త రిలాక్స్ అవుతూ ఇంకా ఎడిట్ చేసుకొని ఒక షార్ట్ వీడియో అయితే అప్లోడ్ చేశాను. ఇంకా తర్వాత వచ్చేసి కూర చేసేద్దాము, మళ్ళీ పిల్లలు వచ్చాక వాళ్ళు ఆకలేస్తుంది అని చెప్పి వస్తారు కదా అని చెప్పి ముందు కూర అయితే ప్రిపేర్ చేస్తున్నాను. నూనె వేసేసి బాండ్లీలో ఆవాలు జీలకర్ర వేసాను. మీకు ఇష్టమైతే అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ యాడ్ చేసుకోండి, నేనైతే వేయలేదు. కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసాను. అవి కొంచెం వేగిన తర్వాత కట్ చేసిన క్యాప్సికమ్ ముక్కలు. క్యాప్సికమ్ కూడా ఏంటంటే నేను ఇంత మీడియం సైజ్ ముక్కల్లాగా కట్ చేశాను. సేమ్ అలాగే ఉల్లిపాయలు కూడా అలాగే కట్ చేశాను. మీకు కావాలంటే చిన్న చిన్న ముక్కలుగా కూడా కట్ చేసుకోండి. ఇప్పుడు మరీ చిన్నపిల్లలు ఉన్నారనుకోండి, వాళ్ళు ఏంటంటే పెద్ద పెద్ద ముక్కలు వేస్తే తినరు కదా, పక్కన పెట్టేస్తూ ఉంటారు. సో అందుకని చిన్న చిన్న ముక్కలుగా అయినా కట్ చేసుకొని వేసుకోవచ్చు. సేమ్ ప్రాసెస్లో చేసుకోండి. కూర మాత్రం చాలా అంటే చాలా బాగుంది. తర్వాత ఇందులో కొద్దిగా ఉప్పు వేశాను. మనం ఆల్రెడీ బఠానీ ఉడికేటప్పుడు ఉప్పు వేసాం కాబట్టి ఇక్కడ ఉప్పు అనేది జాగ్రత్తగా చూసి వేసుకోండి, లేదంటే మళ్ళీ ఉప్పు ఎక్కువయ్యే ఛాన్స్ ఉంటుంది. అందుకే కొంచెం జాగ్రత్తగా ఆలోచించి కొద్దిగానే వేసుకొని ఉప్పు మూత పెట్టేసి కొద్దిగా కరివేపాకు కూడా వేసాను, ఫ్లేవర్ వస్తుంది కదా అని. మూత పెట్టేసి ఆ క్యాప్సికము ఉల్లిపాయ అనేది కొంచెం మగ్గించుకోవాలి. చాలా త్వరగానే మగ్గిపోతుందండి క్యాప్సికమ్ కూడా. మనకి ఉల్లిపాయ ఎంతసేపు అయితే మగ్గుతుందో అంతసేపే క్యాప్సికమ్ కూడా మగ్గిపోతుంది. కాబట్టి కూర ప్రిపేర్ చేసుకోవడానికి పెద్దగా టైం అయితే పట్టదు. ఇంకా క్యాప్సికమ్ కూడా కొంచెం వేగిన తర్వాత నేను ఉడికించిన బంగాళదుంపల్ని తొక్క తీసేసి ముక్కలుగా కట్ చేసి పెట్టాను ఆల్రెడీ. అవి బఠానీలు మనం ఉడికించిన నీళ్లతో సహా ఇందులో వేసేసాను. ఎందుకంటే క్యాప్సికమ్ అనేది ఒక 30% వేగింది కదా, అంటే మనం వేయించినప్పుడు ఇలా వాటర్ వేసేసి మూత పెట్టి ఉడికిచ్చేసామంటే ఆ మిగిలిన 70% క్యాప్సికమ్ కూడా ఆ నీళ్ల తడికి ఆవిరికి ఉడికిపోతుంది. ఇంకా చివరిగా మనం ఇందులో సబ్జీ మసాలా ఉంటుంది కదా, మనకి సూపర్ మార్కెట్లలో దొరుకుతుంది, ఆ సబ్జీ మసాలా యాడ్ చేసుకోవచ్చు. తర్వాత కారం రుచికి సరిపోయేంతగా కారం వేసేసుకొని ఆ కూర మసాలా వేసేసి, ఒకవేళ అది లేదు భార్గవి ఇప్పుడు వెళ్ళి తెచ్చుకోవాలంటే కష్టం కదా, ఇంకొక ఆప్షన్ ఏమన్నా ఉందా అని మీరు అడిగితే నేనైతే చోలే మసాలా చెప్తాను. అదైతే ఎందులోకైనా మనం యూజ్ చేసుకోవచ్చు, టేస్ట్ అయితే బాగుంటుంది, మనకేం పెద్ద తేడా ఏమీ అనిపించదు. చోలే మసాలా కూడా వేసుకోవచ్చండి. అది వేసేసి అదొక కూర క్వాంటిటీని బట్టి ఒక స్పూన్ అది, ఇంకా మన టేస్ట్ని బట్టి కారం వేసి చివరిగా కొత్తిమీర, ఇంకా కసూరి మేతి. కసూరి మేతి అయితే నా దగ్గర మొన్నే అయిపోయింది, మళ్ళీ తెప్పించాలి. సో అందుకని నేను ఇప్పుడైతే వేయలేదు, జస్ట్ కొత్తిమీర మాత్రమే వేసానండి. చూడండి కొంచెం సేపు సిమ్లో మూత పెట్టి ఉడికి చేసేస్తే కూర ఎంత బాగుంది కదా, చూడ్డానికి చాలా కలర్ఫుల్గా ఉంది, టేస్ట్ కూడా అంతే బాగుందండి. మీకు చిన్న సైజు ముక్కలుగా కావాలంటే కూరగాయలు అనేది ఉల్లిపాయ కానీ క్యాప్సికమ్ కానీ కొంచెం చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. నాకు ఇలా చూడ్డానికి బాగుంటుంది. నేను చపాతీకి చేశాను కాబట్టి కొంచెం ఇలా తినడానికి కూడా బాగుంటుంది అనే ఉద్దేశంతో నేను కొంచెం పెద్ద ముక్కలే తరిగాను.
అది కూర అయితే రెడీ అయిపోయిందండి. చాలా యమ్మీగా, చాలా టేస్టీగా, ఎక్కువ పదార్థాలు ఏమీ వేయకుండా తక్కువ పదార్థాలతోటే సింపుల్గా రుచిగా కూర అయితే రెడీ అయిపోయింది. ఈ కూరకి కాంబినేషన్గా చపాతీలు కూడా చేసేసానండి. ఇంకా డిన్నర్ అయితే ఈ విధంగా బఠానీ కూరతోటి, క్యాప్సికమ్ ఆలు బఠానీ కూర, ఇలా కూరతోటి చపాతీ కాంబినేషన్లో డిన్నర్ అయితే కంప్లీట్ చేసేస్తున్నాము. రెసిపీస్ ఎలా ఉన్నాయి అనేది తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. రేపు ఇంకో వీడియోతో అయితే మీ ముందుకు వస్తాను. Thank you for watching అండి. Bye bye.